Mithuna phone switch off రావడంతో ఆఫీస్కి కాల్ చేశాడు విజయ్. అక్కడ పనిచేసే ఆఫీస్ బాయ్ ఆ కాల్ లిఫ్ట్ చేసి, మిథున గారు వెళ్ళిపోయి చాలాసేపు అవుతుందండి అని షాక్ ఇచ్చాడు. మిథునేదో ప్రమాదంలో ఉందని మనసు చెప్పడంతో ఆమెను వెతకడానికి వెళ్ళబోయాడు విజయ్. సరిగ్గా అప్పుడే డోర్ బెల్ రింగ్ అయింది. హాల్లో టీవీ చూస్తూ కూర్చున్న రత్నప్రభ కాలు మీద కాలేసుకుంటూ, రే విజయ్, ఎవరో వచ్చినట్టున్నారు, వచ్చి డోర్ ఓపెన్ చేయి అని ఆర్డర్ వేసింది. వంటగదిలో నుండి బయటకొచ్చి డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న భార్యని చూసి షాక్ అయ్యాడు. మిథున ముఖంలో సంతోషం లేకపోవడంతో ఏమైంది అని అడగాలి అనుకున్నాడు విజయ్. కానీ అతడికి ఆ మాట అడిగే ఛాన్స్ ఇవ్వకుండా మిథున తన గదిలోకి వెళ్ళిపోయింది. కూతుర్ని పట్టించుకోకుండా టీవీలో ఏదో కామెడీ ప్రోగ్రాం చూస్తూ నవ్వుకుంటుంది రత్నప్రభ. మిథున వెనకాలే బెడ్రూమ్కి వెళ్ళి, ఏమైంది మిథున గారు, మీరెందుకో ఆందోళనగా ఉన్నారనిపిస్తుంది, కొంపదీసి ఆ నిఖిల్ ఏమైనా చేశాడా అని కన్సర్న్గా అడిగాడు విజయ్. విజయ్, కాసేపు నన్ను ఒంటరిగా వదిలే ప్లీజ్ అని కిటికీలో నుండి బయటకు చూస్తూ బాధగా చెప్పింది మిథున. ఆమె బాధని చూడలేక, అలా అని అక్కడి నుండి వెళ్లలేక తనలో తానే మదన పడిపోయాడు విజయ్. ఆ తర్వాత కొంచెం ధైర్యం తెచ్చుకుని, ఇంత డల్గా ఉన్నారంటే అర్థం వాళ్ళు మీ డిజైన్ని సెలెక్ట్ చేయలేదా అని మిథున వైపు చూస్తూ అడిగాడు. అప్పటి వరకు మిథున కంటి చివర ఆగిన కన్నీళ్లు విజయ్ అడిగిన ప్రశ్నకి ఆమె చెక్కిళ్లని తాకుతూ కిందకి వెళ్ళిపోయాయి. ఒక్కసారిగా వెనక్కి తిరిగి, అవును, నేను ఓడిపోయాను, నేను పడిన కష్టానికి విలువ లేకుండా పోయింది అని కన్నీళ్లు తుడుచుకుంటూ బాధగా చెప్పింది మిథున. తను అలా ఏడుస్తూ ఉంటే, it's impossible, me design select కాలేదంటే నేను నమ్మలేకపోతున్నాను మిథున గారు, మీ డిజైన్ చాలా పర్ఫెక్ట్గా ఉంది అని ఆశ్చర్యపోతూనే నిజాయితీగా తన అభిప్రాయాన్ని చెప్పాడు విజయ్. డిజైన్స్ గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు అని తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక అరిచేసింది మిథున. తర్వాత తన తప్పును గ్రహించి, సారీ విజయ్, నువ్వు నన్ను ఓదార్చడానికి ప్రయత్నిస్తున్నావని తెలుసు, కానీ నానమ్మ చేసిన పనికి మెంటల్గా డిస్టర్బ్ అయ్యాను అని చెప్పింది మిథున. అసలేం జరిగిందో చెప్పమని విజయ్ అడగడంతో, నానమ్మ నా డిజైన్ని సెలెక్ట్ చేయకుండా ఆర్కిటెక్చర్లో ఎటువంటి అనుభవం లేని నిఖిల్ డిజైన్ని సెలెక్ట్ చేసింది అని కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది మిథున. వాట్, నిఖిల్ డిజైన్ని సెలెక్ట్ చేశారా? మీతో వాడికి పోటీ ఏంటి? ఏదో తప్పు జరుగుతుంది మిథున గారు, ఖచ్చితంగా దీని వెనకాల ఏదో కుట్రుండుంటుంది అని చెప్పాడు విజయ్. కుట్ర ఉన్నా నేనేం చేయగలను? నిఖిల్ డిజైన్ ఎలా ఉందో కూడా ఎవ్వరికీ చూపించలేదు. చూపించమని అడిగినా కూడా నానమ్మ ఒప్పుకోలేదు. కంపెనీ పాలసీ ప్రకారం ఆ డిజైన్ని Radiant group of construction select చేసిన తర్వాతే అందరికీ చూపిస్తాను అని నానమ్మ చెప్పింది అని ఆఫీసులో ఏం జరిగిందో వివరంగా చెప్పింది మిథున.
ఆమెను హగ్ చేసుకుని ఓదార్చాలి అన్న కోరికని బలవంతంగా అణుచుకుంటూ, మీరు బాధపడకండి మిథున్ గారు, అతి త్వరలోనే నిజానిజాలేంటో బయటకొస్తాయి. నిఖిల్ డిజైన్ని ఎప్పటికైనా చూపించాల్సిందే కదా అని ధైర్యం చెప్పాడు విజయ్. మిథున ఏమీ మాట్లాడలేకపోయింది. విజయ్ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. మిథున మీద ప్రతీకారం తీర్చుకోవడానికి గాయత్రీదేవి ఏదో చేసుంటుందని విజయ్ భావిస్తున్నాడు. ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదలకూడదు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరోవైపు రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్కి డిజైన్ సబ్మిట్ చేయమని నిఖిల్కి ఒక ఎన్వలప్ ఇచ్చింది గాయత్రీదేవి. అందులో ఉన్న మిథున డిజైన్ చూసి నిఖిల్ షాక్ అవుతూ, నానమ్మా ఇది మిథున డిజైన్ కదా అని అనుమానంగా అడిగాడు. అవును, ఇది మిథున డిజైనే, కానీ రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్కి ఈ డిజైన్ని నీ పేరు మీద పంపిస్తున్నాను అని చెప్పింది గాయత్రీదేవి. ఆ మిథునకి మన కంపెనీలో డిజైన్ డైరెక్టర్ అయ్యే అర్హత లేదు. పైగా నిన్న అది చేసిన అవమానానికి నేను ఈ విధంగా ప్రతీకారం తీర్చుకుంటున్నాను. డిజైన్ డైరెక్టర్ అయ్యే అర్హత నీకే ఉంది. నీ చేతుల్లో మన కంపెనీ ఉంటే భవిష్యత్తు గురించి నేను భయపడాల్సిన అవసరం ఉండదు అని మనవణ్ణి ముద్దు చేస్తూ చెప్పింది గాయత్రీదేవి. ఆమె మాటలకి నిఖిల్ సంతోషిస్తూ, thank you నానమ్మ, కానీ ఈ విషయం గురించి మిథునకి తెలిస్తే అని కొత్త అనుమానానికి తెరలేపాడు. తెలిస్తే ఏంటి, దానికి నన్ను ప్రశ్నించేంత ధైర్యం ఉందా? ఒకవేళ గొడవ చేస్తే ఇంటి నుండి వెలేసినట్టు కంపెనీ నుండి కూడా పంపించేస్తాను అని కన్నింగా నవ్వుతూ చెప్పింది గాయత్రీదేవి. నిఖిల్ కూడా ఆమెతో కలిసి నవ్వుతూ, నిన్న ఎంగేజ్మెంట్ పార్టీలో వాళ్ళిద్దరూ చేసిన గొడవకి ఇదే సరైన శిక్ష నానమ్మ అని గాయత్రీదేవిని హగ్ చేసుకుంటూ చెప్పాడు. మరోవైపు మిథున పడుతున్న బాధని చూసి విజయ్ తట్టుకోలేకపోతున్నాడు. పబ్బులు పార్టీలు అంటూ తిరిగే నిఖిల్ రాత్రింబవళ్లు కష్టపడి డిజైన్ చేస్తాడని విజయ్ అనుకోవడం లేదు. గాయత్రీదేవి ఆశావాదైనా నిఖిల్ డిజైన్ని రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్లోకి పంపించి రిస్క్ తీసుకోదు. నిఖిల్కి బదులు మరొకరి చేత డిజైన్ని గీయించి రేడియంట్ గ్రూప్కి పంపించుంటుందేమో అని అనుకుంటున్నాడు. ఆ ఆలోచన రాగానే వెంటనే మనోహర్కి కాల్ చేసి, హలో మనోహర్ గారు, రీసెంట్గా గాయత్రీదేవి గాని నిఖిల్ గాని ఎవరైనా డిజైనర్ని కలిసారేమో తెలుసుకోగలరా అని అడిగాడు విజయ్. ఎందుకు చిన్నబాబు అని మనోహర్ అడగడంతో మిథునకు జరిగిన అన్యాయం గురించి చెప్పి, మిథున గారి డిజైన్ని బీట్ చేయడం బాగా స్కిల్ ఉన్న ఇంటర్నేషనల్ డిజైనర్ వల్ల మాత్రమే అవుతుంది. ఆమెతో పోటీ పడే డిజైనర్ హైదరాబాద్లోనే కాదు ఇండియాలో కూడా లేడు అని తన భార్య గురించి గొప్పగా చెప్పాడు విజయ్. సరే చిన్నబాబు, కనుక్కుని చెప్తాను అని మనోహర్ కాల్ కట్ చేశాడు.
చూస్తూ ఉండగానే ఆ రోజు గడిచిపోయింది. ఆ తర్వాత రోజు మిథున ఆఫీస్కి బయలుదేరుతూ విజయ్ దగ్గరకొచ్చింది. ఆఫీసులో జరిగిన విషయాల గురించి అమ్మా నాన్నలకి చెప్పకు, ఈ విషయం తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు అని బాధగా చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయింది మిథున. ఆమెతో పాటు విజయ్ కూడా ఆఫీస్కి వెళ్ళాలి అనుకున్నాడు. మిథునని అలా బాధలో ఒంటరిగా వదిలేయడం అతనికి ఇష్టం లేదు. కానీ రత్నప్రభ అందుకొప్పుకోలేదు. ఇంటి పనుల నుండి తప్పించుకోవడానికే మిథున వెనకాల వెళ్తున్నాడు అనుకుని, ఓరి భగవంతుడా, నా కాలు పట్టేసింది, నేను నడవలేకపోతున్నాను, ఇలాంటి జబ్బులన్నీ నాకే రావాలా అని నాటకాలాడుతూ తన కాళ్ళకి మసాజ్ చేయమని విజయ్కి చెప్పింది రత్నప్రభ. ఆమె నటిస్తుందని తెలిసినా ఎదురు తిరిగే పరిస్థితుల్లో విజయ్ ఇప్పుడు లేడు. మరోవైపు నిఖిల్ పేరుతో గాయత్రీదేవి పంపించిన మిథున డిజైన్ని చూడగానే సెలెక్ట్ చేశాడు అభినవ్ మిత్ర. ఆ విషయం తెలుసుకున్న గాయత్రీదేవి కంపెనీలో సంతోషం వెల్లివిరిసింది. ఆ ఆనందంలో డిజైన్ డైరెక్టర్గా నిఖిల్ బాధ్యతలు తీసుకుంటూ ఉండగా మిథున లోపలికొచ్చింది. ఆమెను పైనుండి కింద వరకు చూస్తూ, నీకిక్కడేం పని, త్వరగా వెళ్ళి మా అన్నయ్య క్యాబిన్ని క్లీన్ చేయి అని రూడ్గా మిథునకి ఆర్డర్ వేసింది శృతి. నేనెందుకు అతని క్యాబిన్ క్లీన్ చేయాలి? ఇక్కడికి నేను కంపెనీ కోసం పనిచేయడానికి వచ్చాను. నిఖిల్ పర్సనల్ పనులు చూడ్డానికి నేను తన సర్వెంట్ని కాదు అని పొగరుగానే సమాధానమిచ్చింది మిథున. నీకు విషయం తెలియకిలా మాట్లాడుతున్నావు. యాక్చువల్లీ గంట క్రితమే మా అన్నయ్య డిజైన్ డైరెక్టర్ అయ్యాడు. సో ఇప్పుడు నువ్వు అతని కింద అసిస్టెంట్గా పనిచేయబోతున్నావు. అలాగే నీ పర్సనల్ క్యాబిన్ని మా అన్నయ్య స్టోర్ రూమ్ చేసేశాడు. మర్యాదగా వెళ్ళి మా అన్నయ్య క్యాబిన్ని క్లీన్ చేయి, లేదంటే నిన్ను ఉద్యోగంలో నుండి కూడా తీసేస్తాడు అని చేతులు కట్టుకుంటూ యాటిట్యూడ్గా చెప్పింది శృతి. ఆమె మాటలకి షాక్ అయ్యి, ఇంపాసిబుల్, నిఖిల్ అలా ఎలా చేస్తాడు అని ఏదో అనబోతున్న మిథున మాటలకి అడ్డుపడి, షట్ your bloody mouth, పేరు పెట్టి పిలవడానికి నువ్వు నిఖిల్ యజమానివి కాదు, సర్వెంట్వి. సో సార్ అని పిలవడం అలవాటు చేసుకో అని వార్నింగ్ ఇచ్చింది శృతి. ఆమె మాటలకి మిథున భయపడలేదు. వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ, మీ అన్నయ్య ఎక్కడున్నాడు, నేను తనతో మాట్లాడాలి అని ఆవేశంగా చెప్పింది. రేడియంట్ గ్రూప్స్ చైర్మన్ కోసం కాన్ఫరెన్స్ రూమ్లో వెయిట్ చేస్తున్నాడు. ఇంకా సేపట్లో అభినవ్ గారు కాంట్రాక్ట్ పేపర్స్తో ఇక్కడికి వస్తున్నారు. వాటి మీద సైన్ చేస్తే మా అన్నయ్య అఫీషియల్గా రేడియంట్ గ్రూప్స్లో ఒక భాగం అయిపోతాడు అని గొప్పగా చెప్పింది శృతి. ఆమె మాటలు పూర్తి కాకముందే మిథున కోపంగా కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్ళిపోయింది. ఆమె వెళ్లేసరికి ఇద్దరు పనివాళ్లు టేబుల్ని క్లీన్ చేస్తూ కనిపించారు. అభినవ్ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్న నిఖిల్ కోపంగా లోపలికొచ్చిన మిథునను చూసి అసహనంగా ఫీలయ్యాడు. నీకెక్కడేం పని అని నిఖిల్ అడిగేలోపే అతడి దగ్గరకొచ్చి, నా క్యాబిన్ని స్టోర్ రూమ్గా మార్చిందే కాకుండా నన్ను నీ క్యాబిన్ క్లీన్ చేయమంటావా అని ఆవేశంగా అడిగింది మిథున. అవును, చెయ్యమంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను నీ బాస్ని. అవసరమైతే నీ చేత టాయిలెట్స్ కూడా క్లీన్ చేయిస్తాను అని రాక్షసంగా నవ్వుతూ చెప్పాడు నిఖిల్. నేను నీ సీనియర్ అన్న విషయం మర్చిపోతున్నట్టున్నావు నిఖిల్. నేను నీ కింద పని చేయను, మర్యాదగా నా క్యాబిన్ నాకు తిరిగిచ్చేయ్ అని వార్నింగ్ టోన్లో చెబుతున్న మిథునకి టేబుల్ మీద ఉన్న డిజైన్ పేపర్ కనిపించింది. అది గమనించిన నిఖిల్ మిథునకి అడ్డుగా వచ్చి నిలబడ్డాడు. అప్పటికే విషయాన్ని అర్థం చేసుకున్న మిథున అతడి వైపు కోపంగా చూస్తూ పక్కకి తప్పుకో అంటూ అతన్ని పక్కకి తోసేసి టేబుల్ మీద ఉన్న డిజైన్ పేపర్ని తీసుకుంది. అది మిథున గీసిన డిజైన్. దానిమీద ఉన్న నిఖిల్ పేరుని, రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కంపెనీకి చెందిన స్టాంప్ని చూసి మిథున ఆశ్చర్యపోయింది. నిఖిల్ తనని మోసం చేశాడు అనుకుంటూ ఆ విషయం గాయత్రీదేవికి చెప్పడానికి బయటకు వెళ్లబోయింది మిథున. పరుగులాంటి నడకతో ఆమె ముందుకొచ్చి డోర్ లాక్ చేస్తూ, అనవసరంగా గొడవ చేయకుండా ఆ డిజైన్ని నాకిచ్చే మిథున అని చూపుడు వేలు చూపిస్తూ బెదిరించాడు నిఖిల్. ఛీ, నా డిజైన్ మీద నీ పేరు వేయించుకోవడానికి నీకు సిగ్గుగా లేదా నిఖిల్? ఇలా అందర్నీ మోసం చేసే బదులు డిజైన్స్ గీయడం చేత కాదని నిజాయితీగా ఒప్పుకోవచ్చుగా. ఇప్పుడే నువ్వు చేసిన మోసం గురించి నానమ్మకి చెప్తాను అంటూ అతడి చెయ్యి పట్టుకుని పక్కకి లాగబోయింది మిథున. నిఖిల్ ఆ మాటలకి పగలబడి నవ్వుతూ, నీ డిజైన్కి నా పేరు పెట్టింది మన నానమ్మే సిస్టరు. అనవసరంగా గొడవని పెద్దది చేయకుండా సైలెంట్ అయిపో, లేదంటే దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని వార్నింగ్ ఇచ్చాడు. వాళ్ళిద్దరి మాటలకి కాన్ఫరెన్స్ రూమ్ బయట ఉన్న స్టాఫ్ మెంబర్స్ ఒకరి మొహం ఒకరు చూసుకోవడం ప్రారంభించారు. లోపలేదో గొడవ జరుగుతుంది అనుకుంటూ ఆ విషయాన్ని గాయత్రీదేవి క్యాబిన్కి వెళ్లి చెప్పింది సెక్రటరీ. మిథునకి నిజం తెలిసిపోయిందేమో అనుకుంటూ కాన్ఫరెన్స్ రూమ్కి కంగారు పడుతూ వచ్చింది గాయత్రీదేవి. సరిగ్గా అప్పుడే డోర్ తెరుచుకోవడంతో గొడవ పడుతున్న నిఖిల్ మిథునలను చూసింది. అందరికీ ఈ విషయం గురించి తెలిస్తే తన పరువు పోతుంది అనుకుంటూ, ఇక్కడ నిలబడి మీరేం చేస్తున్నారు? మీకు అప్పజెప్పిన పనులు చేసుకోండి. ఇంకా సేపట్లో Radiant group of constructions chairman ఇక్కడికి రాబోతున్నాడు అని స్టాఫ్ మెంబర్స్ని పంపించేసింది గాయత్రీదేవి. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోవడంతో ఏం జరుగుతుంది ఇక్కడ అని కోపంగా అడిగింది. నా డిజైన్కి నిఖిల్ పేరు ఎలా పెడతారు నానమ్మా? నాకెందుకు ఇంత ద్రోహం చేస్తున్నారు? డిజైన్ డైరెక్టర్ అవ్వాలని నేను ఎన్ని కలలు కన్నానో మీకు తెలీదా అని ఏడుస్తూనే కోపంగా అడిగింది మిథున. ఏం సమాధానం చెప్పాలో తెలియక గాయత్రీదేవి నీళ్లు నములుతోంది. మీరు నాకు చేసిన అన్యాయం గురించి అభినవ్ గారికి చెప్పేస్తాను, అప్పుడుగాని మీకు బుద్ధి రాదు అంటున్న మిథున చెయ్యి పట్టుకొని ఆ ఆఫీస్ నుండి బయటకు తీసుకుపోయింది గాయత్రీదేవి. అనవసరంగా గొడవ చేసి అభినవ్ ముందు నా పరువు తీయకు. ఈ డిజైన్కి బదులు నీకు హైక్తో పాటు బోనస్ కూడా ఇస్తాను. కాదు కూడదు అని ఎక్స్ట్రాలు చేస్తే నిన్ను ఆఫీస్ నుంచి పంపించడం తప్ప నాకు వేరే దారి లేదు అని వార్నింగ్ ఇచ్చింది గాయత్రీదేవి. ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు నానమ్మా? నేను కూడా మీ మనవరాల్నే. వాళ్ల మీద చూపిస్తున్న ప్రేమ నా మీద ఎందుకు చూపించడం లేదు? నేను ఇంతలా కష్టపడింది డబ్బుల కోసం కాదు, డిజైన్ డైరెక్టర్ పోస్ట్ కోసం అని తన నిర్ణయం మార్చుకోను అని ఖరాఖండిగా చెప్పేసింది మిథున.
అయితే నిన్ను ఇప్పుడే జాబ్లో నుంచి తీసేస్తున్నాను. ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ దిక్కున్న చోట చెప్పుకో, పో అంటూ మిథున్ని వెనక్కి తోసింది గాయత్రీదేవి. దూరం నుండి మిథునని చూస్తూ నిఖిల్, శృతిలు హైఫైవ్ ఇచ్చుకుంటూ నవ్వుకుంటున్నారు. బ్యాలెన్స్ కోల్పోయి కింద పడిపోబోతున్న మిథున్ని మెరుపు వేగంతో వచ్చి పట్టుకున్నాడు విజయ్. తన వైఫ్ని అవమానించినందుకు గాయత్రీదేవిని చంపేయాలి అన్నంత కోపంగా చూశాడు. బిగుసుకుంటున్న అతడి పిడికిల్ని చూసి మిథున భయపడింది. మిథునని అవమానించినందుకు గాయత్రీదేవిని విజయ్ ఏం చేయబోతున్నాడు? డిజైన్ విషయంలో గాయత్రీదేవి చేసిన మోసం గురించి అభినవ్కి తెలుస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.